విభూది, తిరునీరు మంత్రం శైవ సంప్రదాయంలో చాలా ముఖ్యమైనది. విభూది ధారణ చేయడం శివుని ఆశీస్సులను పొందటానికి, ఆధ్యాత్మిక శుద్ధిని, రక్షణను మరియు ఐశ్వర్యాన్ని అందిస్తుంది. విభూదిని లలాటంపై ధరించేటప్పుడు లేదా ప్రార్థన చేసేటప్పుడు ఉచ్చరించదగిన కొన్ని ప్రధాన మంత్రాలు ఇవి: శివ పంచాక్షరీ మంత్రం: ఓం నమః శివాయ. విభూది మంత్రం: ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టి వర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. విభూది ప్రాసన మంత్రం: మహాదేవస్య పావిత్ర్యం పవిత్రం పాపనాశనం ఆత్మానం పవిత్రం కురు మా భూతా గౌతమః పురా. విభూది ధారణ మంత్రం: రక్ష రక్ష మహాదేవ భస్మనా చ పరిభ్రమన్ సర్వదా మంగళం దేవ త్వయా తుష్టో మహేశ్వర. ఈ మంత్రాలను శ్రద్ధతో ఉచ్చరించి విభూదిని ధరించడం శరీర శుద్ధిని, మనస్సు ప్రశాంతతను మరియు ఆధ్యాత్మిక శక్తిని కలిగిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.